Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒక్క నిమిషం పద్మాక్షి గారు, అద్దె గర్భంలో మీ బేబీని మోయబోయే అమ్మాయిని ఇప్పుడే పిలిపిస్తాను, మనం మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఓకే డాక్టర్, ఫోన్ చేయండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి తలకి గాయమైందని చెప్పి లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కు వస్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మికి చూపు వచ్చేలా చేసిన డాక్టర్ ఏమైంది విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అనుకోకుండా రౌడీలు నన్ను కొట్టబోతూ ఉండగా లక్ష్మి అడ్డుగా వచ్చింది డాక్టర్. లక్ష్మిని రౌడీలు నెట్టేశారు. లక్ష్మి తలకి గాయమైంది. లక్ష్మి స్పృహ కోల్పోయింది డాక్టర్. లక్ష్మికి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని విహారీ అంటూ ఉంటాడు. కంగారు పడకండి విహారీ గారు, లక్ష్మిని పక్క రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టండి, ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటారు. డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, లక్ష్మికి ఏం కాకూడదు అని విహారీ అంటాడు. ఇప్పుడే వస్తాను విహారీ గారు, కంగారు పడకండి, లక్ష్మి పరిస్థితి ఏంటో చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్ళి లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్ ఫోన్ మాట్లాడి పద్మాక్షి దగ్గరకు వెళ్తుంది. డాక్టర్ గారు అంతా ఓకేనా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అద్దె గర్భంలో బేబీని మోయబోయే అమ్మాయి కాసేపట్లో ఇక్కడికి వస్తుంది, ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటే, డాక్టర్ ఇప్పుడు మా బావ కావాలా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ బావ అవసరం లేదు, మీరు కూడా అవసరం లేదు సహస్ర, ఆల్రెడీ శాంపిల్స్ని లాస్ట్ టైం నేను కలెక్ట్ చేసి పెట్టాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you, thank you so much doctor అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అయితే మమ్మల్ని వెళ్ళిపోమంటారా డాక్టర్ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటి పద్మాక్షి గారు అలా అంటున్నారు? సరగసి పద్ధతి ద్వారా బేబీని అద్దె గర్భంలో మోయబోతున్న అమ్మాయిని మీరు చూడరా? అంతేకాదు ఆ అమ్మాయికి అమౌంట్ కూడా ఇవ్వాలి మీరు ఇప్పుడు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, ఓకే డాక్టర్, ఆ అమ్మాయిను చూస్తాము, అలాగే ఆ అమ్మాయికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మేమే చేస్తాము, అంతేకాదు బేబీ హెల్తీగా ఉండాలి, మా విహారికి ఎక్కడా కూడా అనుమానం రాకుండా ఉండాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరికి ఎలాంటి అనుమానం రాదు, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, మీరు అమౌంట్ రెడీ చేసుకోండి పద్మాక్షి గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. ఓకే డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తారు. లక్ష్మికి ట్రీట్మెంట్ చేయడం పూర్తవగానే డాక్టర్ బయటికి రాగానే విహారీ పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరకు వెళ్ళి లక్ష్మికి ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, లక్ష్మి తలకి గాయం అవ్వటం వల్ల స్పృహ కోల్పోయింది అంతే, కాసేపట్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ గారు, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, కాసేపట్లో లక్ష్మి స్పృహలోకి వస్తుంది, డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదురు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు ఒక డాక్టర్ పద్మాక్షి సహస్ర ఉన్న రూమ్లోకి వెళ్తారు.
రండి డాక్టర్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ చెప్తూ ఉంటుంది. పద్మాక్షి గారు, సహస్రకు సరగసి పద్ధతి ద్వారా బేబీ పుట్టేలా ఈ డాక్టరే ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. అదేంటి డాక్టర్, మీరు కదా సహస్రకు ట్రీట్మెంట్ చేసేది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను కాదు డాక్టర్, నాకు ఆ టైంలో వేరే వర్క్ ఉంది, అందుకే ఈ డాక్టర్ని అపాయింట్ చేశాను అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. అయినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎక్స్పీరియన్స్లో నాకంటే కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఈ డాక్టర్కి ఉంది. ఈ డాక్టర్ పెద్ద ఐవీఎఫ్ డాక్టర్, చాలానే ఐవీఎఫ్ కేసులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు, అందుకే ఈ డాక్టర్ని నేను ప్రిఫర్ చేశాను అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you doctor అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ కొత్త డాక్టర్తో, ఈ అమ్మాయి పేరు సహస్ర, ఈవిడ వీళ్ళ మదర్ పద్మాక్షి గారు. ఈ అమ్మాయికి అనుకోకుండా యాక్సిడెంట్లో గర్భసంచి తీసేయాల్సి వచ్చింది. ఈ అమ్మాయికి ఇంకా పిల్లలు పుట్టలేదు. గర్భసంచి లేకపోవడం వల్ల పిల్లలు పుట్టే అర్హతను కోల్పోయింది. ఇంట్లో తనకు గర్భసంచి లేదని తెలిస్తే అత్తింటి వాళ్ళు ఒప్పుకోరని చెప్పి ఈ అమ్మాయి ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కనాలనుకుంటుంది. డాక్టర్, సహస్రకు మీరే దగ్గరుండి ఐవీఎఫ్ ప్రాసెస్లో తన హస్బెండ్ స్పర్మ్ని అలాగే సహస్ర స్పర్మ్ని ఉపయోగించి సరగోసి పద్ధతి ద్వారా బేబీని కనాలనుకుంటున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మరి బేబీని గర్భంలో మోయటానికి అమ్మాయి రెడీగా ఉందా డాక్టర్ అని కొత్త డాక్టర్ అడుగుతూ ఉంటే, ఆల్రెడీ సహస్ర బేబీని గర్భంలో మోయటానికి ఒక అమ్మాయిని అరేంజ్ చేశాను. ఆ అమ్మాయి కాసేపట్లో వస్తుంది, పక్క రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. మీరు వెళ్ళి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయండి డాక్టర్ అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఓకే డాక్టర్, నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, డాక్టర్ ఒక్క నిమిషం అని పద్మాక్షి అంటుంది. ఏంటండి అని చెప్పి కొత్త డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నా కూతురికి సరగోసి పద్ధతి ద్వారా పిల్లలు పుడుతున్నారన్న విషయం ఎవరికి చెప్పకండి, ఈ విషయం తెలిస్తే నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి గారు, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. మా డాక్టర్లకు కూడా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, కొన్ని కొన్ని విషయాలు తప్పనిసరి పరిస్థితిలో దాచిపెడతాము. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ డాక్టర్ నాకు బాగా తెలుసు, నేను చెప్పినట్టు చేస్తారు అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అంటుంది. డాక్టర్, మీరు వెళ్ళి ఐవీఎఫ్ ప్రాసెస్కి అన్నీ అరేంజ్ చేసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో డాక్టర్ వేరే రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్కి అనుకోకుండా బెడ్ మీద పనుకొని ఉన్న కనక మహాలక్ష్మి చూస్తుంది. కనక మహాలక్ష్మిని చూడగానే ఇదేంటి కనకం ఇక్కడుంది అని డాక్టర్ మనసులో అనుకొని కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. లక్ష్మి, ఏమైంది, నీ తలకు ఈ కట్టు కట్టారేంటి అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అనుకోకుండా తలకి గాయమైంది, అందుకే హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు రమ్య, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను డాక్టర్ని కదా, అందుకే అప్పుడప్పుడు వర్క్ పని మీద ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి తిరగాల్సి ఉంటుంది. అది సరే గాని కనకం, నువ్వేంటి అమెరికాలో ఉండాల్సిన దానివి ఇండియాలో ప్రత్యక్షమయ్యావు, ఎప్పుడు ఇండియాకి వచ్చావు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నేను అమెరికాకి వెళ్ళలేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి నువ్వు అమెరికాకి వెళ్ళావని మీ నాన్నగారు ఎంతో సంతోషపడుతున్నారు, ఎవరు కనిపించినా కూడా మా కనకం అమెరికాలో ఉంది, మా అల్లుడు గారు చాలా మంచివాళ్ళని చెప్తున్నారు. అంతేకాదు నేను నీ మ్యారేజ్కి కూడా వచ్చాను, నీ హస్బెండ్ని కూడా చూశాను, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. రీసెంట్గా అమెరికా నుంచి ఇండియాకి వచ్చావా ఏంటి కనకం అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నేను అసలు అమెరికాకే వెళ్ళలేదు అని లక్ష్మి చెప్తుంది. అదేంటి నీ భర్త నిన్ను మోసం చేశాడా అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఆయన నన్ను మోసం చేయలేదు, ఒకడు మోసం చేయబోతూ ఉండగా నా తండ్రి ప్రాణాలను కాపాడి నా మెడలో తాళి కట్టాడు అని లక్ష్మి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు లక్ష్మి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి జరిగిందంతా కూడా డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ప్లీజ్ అక్క, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. ఈ విషయం నాన్నకు తెలిస్తే నాన్న ప్రాణాలు వెంటనే పోతాయి. నాన్న అసలే హార్ట్ పేషెంట్, నీకు కూడా తెలుసు కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, మన ఇద్దరం ఒకే ఊరి వాళ్ళం, ఒకే తల్లి కడుపును పుట్టినట్టు ఎప్పుడూ కూడా చాలా ప్రేమగా ఉండేవాళ్ళం. అలాంటి నీకు ఇప్పుడు అనుకోకుండా కష్టం వచ్చిందంటే నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు నా తలరాతను అలా రాశాడక్క, ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పు అని చెప్పి లక్ష్మి అంటుంది. అయితే నీ భర్త విహారీ గారికి నీకు మధ్య సహస్ర అనే అమ్మాయి అడ్డుగా ఉందన్నమాట, అంతేనా అని డాక్టర్ అడుగుతూ ఉంటే, లేదక్కా, నేనే సహస్రకు విహారీ గారికి మధ్యలో అడ్డుగా వచ్చాను. విహారీ గారు ఎప్పటి నుంచో సహస్రమ్మను పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ నాన్న ప్రాణం నిలబెట్టడం కోసమే విహారీ గారు నా మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని లక్ష్మి చెప్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు లక్ష్మి అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏం లేదు, ఆ దేవుడు ఎటువైపు వెళ్ళమంటే అటువైపు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను అని లక్ష్మి అంటుంది. కానీ ఈ విషయం నాన్నకు తెలియకూడదు, నాన్నకు చెప్పనని నాకు మాట ఇవ్వక్క అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే లక్ష్మి, నువ్వేంటో నీ మంచితనం ఏంటో తెలుసు కాబట్టి నేను ఈ విషయాన్ని నా గుండెల్లోనే దాచుకుంటాను, మీ నాన్నగారికి చెప్పను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you అక్క అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, నేను ఐవీఎఫ్ ప్రాసెస్లో ఒకరికి ట్రీట్మెంట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత వచ్చి మాట్లాడతాను అని చెప్పి డాక్టర్ చెప్తుంది. సరే అక్క అని చెప్పి లక్ష్మి కళ్ళు మూసుకొని అక్కడే పడుకుండిపోతుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఉన్న రూమ్ బయట కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు. చా, ఇలా జరిగిందేంటి, అసలు లక్ష్మికి నా మొహం ఎలా చూపించుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర విహారి సరగోసి ప్రాసెస్ చేస్తున్న డాక్టర్ నర్సుని పిలిచి పేషెంట్ ఫైల్ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నర్సు వెళ్ళి ఫైల్ తీసుకొచ్చి సరగోసి ప్రాసెస్ చేస్తున్న డాక్టర్కి ఫైల్ని ఇస్తుంది. ఫైల్ ఓపెన్ చేసి చూడగానే అందులో సహస్ర విహారి ఫోటో కనిపిస్తుంది. ఇదేంటి, లక్ష్మి చెప్పిన సహస్ర ఈ అమ్మాయా? ఈ అమ్మాయికి గర్భసంచి లేదని ఇందాకలా ఐవీఎఫ్ డాక్టర్ చెప్పారు. ఈ అమ్మాయి తన భర్తను తన కుటుంబ సభ్యుల్ని మోసం చేసి సొరగోసి పద్ధతి ద్వారా బేబీని కనాలనుకుంటుందా? ఈ అమ్మాయి మోసం చేసి బిడ్డను కని వారసులుగా అందరి ముందు చూపించాలనుకుంటుంది. ఈ అమ్మాయి చేస్తుంది కరెక్ట్ కాదు. ఈ అమ్మాయికి బుద్ధి చెప్పాలంటే ఈ సహస్ర స్పోమ్ని పక్కన పెట్టేసి లక్ష్మి స్పోమ్ని, విహారీ స్పోమ్ని లక్ష్మి గర్భంలో ఎగ్జిట్ చేయాలి. అప్పుడు లక్ష్మికి ప్రెగ్నెన్సీ వస్తుంది. అంటే విహారీ లక్ష్మికి పిల్లలు పుట్టినట్టు అవుతుంది. ఈ విధంగానైనా లక్ష్మికి మంచి జరుగుతుంది. విహారీ బిడ్డ లక్ష్మి తన గర్భంలో మోస్తుంది. ఆ దేవుడు ఇది జరిపించడం కోసమే అనుకోకుండా లక్ష్మిని ఇన్ని రోజుల తర్వాత నా కంట పడేలా చేశాడేమో, విహారీ సహస్రల ఫైల్ నా చేతికి చిక్కేలా చేశాడేమో అని చెప్పి సరగోసి డాక్టర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్నదే కరెక్ట్. లక్ష్మి గర్భంలో విహారీ బేబీ ఉండాలి అని చెప్పి డాక్టర్ మనసులో అనుకుంటుంది. మెల్లగా లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి కళ్ళు తెరిచి ఏంటక్క మళ్ళీ వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, నీకు చిన్న ఇంజెక్షన్ ఇవ్వమని డాక్టర్ చెప్పారు, కాసేపు కళ్ళు మూసుకో, ఇంజెక్షన్ ఇస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తుంది. సరే అక్క అని లక్ష్మి కళ్ళు మూసుకుంటుంది. ఇక డాక్టర్ లక్ష్మికి మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. సారీ లక్ష్మి, నీ జీవితం బాగుండటం కోసమే ఇలా చేస్తున్నాను. నా చేత ఆ దేవుడే ఇదంతా చేపిస్తున్నాడని అనుకుంటున్నాను. నన్ను క్షమించు లక్ష్మి అని డాక్టర్ మనసులో అనుకొని విహారీ స్పోమ్ని లక్ష్మి గర్భంలో ఎగ్జిట్ చేస్తుంది. లక్ష్మి, త్వరలో నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు. నీకు విహారికి కలిపి బిడ్డ పుట్టబోతుంది. ఇక ఆ దేవుడే నీ జీవితాన్ని మార్చబోతున్నాడు అనుకుంటున్నాను అని చెప్పి సరగోసి డాక్టర్ మనసులో అనుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి పద్మాక్షి సహస్ర ఐవీఎఫ్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, స్పర్మ్ని వేరే అమ్మాయి గర్భంలో ప్రవేశపెట్టేశాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఒకసారి మేము ఆ అమ్మాయిని చూడొచ్చా డాక్టర్ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ష్యూర్, తప్పకుండా అని చెప్పి డాక్టర్ అంటుంది. ఈ రూమ్లోనే ఉన్నారు, రండి తీసుకెళ్తాను అని చెప్పి సరగసి డాక్టర్ పద్మాక్షి సహస్రను తీసుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి రూమ్లో ఉన్న కర్టెన్స్ని పక్కకు అనేసరికి పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా స్పృహలో లేని లక్ష్మిని చూసి షాక్ అవుతారు. డాక్టర్, లక్ష్మి గర్భంలోనా మీరు మా బావా స్పర్మ్ని ఎగ్జిట్ చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎస్, ఈ అమ్మాయే కదా మీ బేబీని గర్భంలో మోయాలనుకుంటుంది అని సరగసి డాక్టర్ అంటూ ఉంటుంది. డాక్టర్, మీరు పొరపాటు పడ్డారు, ఈ అమ్మాయి ఆ అమ్మాయి కాదు అని ఐవీఎఫ్ డాక్టర్ చెప్తూ ఉంటుంది.
ఈ అమ్మాయి ఈ రూమ్లో పడుకుని ఉండేసరికి ఈ అమ్మాయే ఆ అమ్మాయి అనుకొని ఈ అమ్మాయి గర్భంలో ఆల్రెడీ విహారీ స్పర్మ్ని ఎగ్జిట్ చేసేసాను అని సొరగసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేసి స్పర్మ్ని బయటికి తీయండి డాక్టర్ అని సహస్ర అంటూ ఉంటుంది. ఒక్కసారి ఎగ్జిట్ చేసిన తర్వాత మళ్ళీ స్పర్మ్ని బయటికి తీయటం కుదరదు అని చెప్పి సరగసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే పద్మాక్షి, సహస్ర షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.